రాష్ట్ర ప్రభుత్వం పేద రోగులకు అండగా ఉందని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ అన్నారు. శుక్రవారం ఆసుపత్రి ప్రాంగణంలో జనరిక్ మందుల షాపుకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్య రంగానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Vidadala Rajini, special chief secretary M T కృష్ణబాబులు కూడా వైద్యం కోసం వచ్చే రోగులకు వైద్యం అందించి గర్వపడే విధంగా ఇంటికి పంపించే విధంగా శ్రద్ధ పెట్టాలని సూచిస్తున్నారని ఆయన చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రులలో జనరిక్ మందుల షాపుల్లో తక్కువ ధరకే మందులను అందించాలని కోరారు.
ఇక్కడ క్యాజువాలిటీ ముందు ఉన్నామండి. క్యాజువాలిటీ ముందు ఒక చిన్న ప్రోగ్రామ్గా ఇవాళ మనకి డిఆర్డిఏ ప్రాజెక్ట్ వాళ్ళందరూ కూడా మనల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ డ్వాక్రా మహిళలు వీళ్ళు జిల్లా సమైక్య ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది.
జిల్లా
వాళ్ళ పీటీ గారు హరహర హరిహర్నాథ్ గారు, ఇక్కడ మన మేనేజర్ గారు పున్నారావు గారు ఉన్నారు.
హరిహర్నాథ్
మీ పేరు? షంజీర్,
ఫార్మసిస్ట్ ప్రెసిడెంట్, జిల్లా సమైక్య ప్రెసిడెంట్.
శారమ్మ, అరుణ, వీళ్ళందరూ కూడా ఇక్కడ సెక్రటరీ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ గత పదేళ్ల నుంచి ఉన్నారండి. మీరు గత పన్నెండేళ్ల నుంచి మనకి ఒక వాళ్ళ సహాయ సౌకర్యాలు సహాయం చేస్తున్నారు.
పన్నెండేళ్ళు
ఈ హాస్పిటల్లో వచ్చే ప్రతి రోగుల్ని కూడా వాళ్ళ సొంత రోగులాగా భావించి ఇక్కడ ఒక మన చిన్న మెడికల్ షాప్ ఉంది. దాంట్లో కొంత తక్కువ రేట్లకి చాలా ఫ్లాట్ రేట్కి జనరిక్ మెడిసిన్స్ అంటారా వాళ్ళు డిస్పోజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో నేను వచ్చిన తర్వాత అక్కడ ఒక ఐసీయూగా డెవలప్ చేస్తున్నాం. ఒక ఫార్టీ బెడెడ్ వెంటిలేటర్ ఐసీయూగా మారుస్తూ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ పీడీ గారు, మన పున్నారావు గారు కానీ వీళ్ళందరూ కూడా దానికి పాజిటివ్గా స్పందించినందుకు మీ అందరూ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. ఈ హాస్పిటల్ అభివృద్ధికి ప్రతి ఒక్కళ్ళు తోడ్పడాల్సిన అవసరం ఉంది. ఈ హాస్పిటల్లో పరిశుభ్రమైన వాతావరణం ఉండాలి. వచ్చిన పేషెంట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ హాస్పిటల్ మంచి వైద్యం జరుగుతుంది, ఇక్కడ మేము బతకడానికి వచ్చాం, బతికిస్తున్నారు జనం, వీళ్ళందరూ కూడా అందరూ ఒక టీమ్గా పనిచేస్తున్నారు, ఒకే ఒక మాట మీద నిలబడ్డారు. మనకి వాళ్ళ గవర్నమెంట్ ఇస్తున్న వసతిని వీళ్ళు అందించగలుగుతున్నారు. ఇక్కడ ఐసీయూ డెవలప్ చేస్తే, వెంటిలేటర్ ఐసీయూ డెవలప్ చేస్తే, బయట వెంటిలేటర్ ఐసీయూలో ఒక్క పేషెంట్ ఒక్క రోజుకి దాదాపు అరవై నుంచి డెబ్బై వేలు, లక్ష రూపాయలు వసూలు చేసే క్రమం కూడా మనం చూస్తూ ఉన్నాం. రాగల రోజుల్లో ఇక్కడ ఒక థర్టీ బెడ్ వెంటిలేటర్ ఐసీయూ రావటం అయితే మాత్రం అద్భుతంగా అనిపిస్తూ ఉంది నాకు. దానికి గవర్నమెంట్ కూడా మనకి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఒక కొంత గ్రాంట్ కూడా ఇచ్చింది. దానికి నలభై లక్షలు వెచ్చిస్తూ మన ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నారు. ఆ క్రమంలో ఈ స్టా షాపును కూడా అక్కడి నుంచి ఇక్కడికి రీలొకేట్ చేయడానికి మేము ప్లాన్ చేసాం. దానికి కూడా డిఆర్డి పీపుల్ అందరూ కూడా సహకరించి పీడీ గారు కానీ, మేనేజర్ గారు కానీ, వాళ్ళ జిల్లా సమైక్య అధ్యక్షులు వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా మేము ఇష్టపడే ఇస్తున్నారా, కష్టపడి వస్తున్నారా?
జిల్లా పూర్తిగా ఇష్టం సార్. మీరు చేసే పని చాలా మంచి పని.
ఇష్టపడి వస్తున్నందుకు మీకు ఒకసారి నమస్కారం చేస్తున్నామ్మా. ఇదంతా కూడా నా కోసం చేయట్లేదు, నా సొంత లాభం కోసం, స్వలాభం కోసం అయితే చేయట్లేదు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క పేషెంట్ శుభ్రంగా వెళ్ళాలని, మన హాస్పిటల్ గురించి బయట పది మందికి మంచిగా చెప్పి ఇంకో పది మందిని తీసుకురావాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా అదే చేస్తుంది. వాళ్ళ గవర్నమెంట్ కూడా ఉచిత వైద్యం, ఫ్రీగా జరగడం కోసం ఇవాళ మెడికల్ కాలేజెస్ని, కొత్త మెడికల్ కాలేజ్ పదిహేడు కట్టిస్తున్నారు. ఇవాళ ఐదు మెడికల్ కాలేజెస్ ఇవాళ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేస్తూ ఉన్నారు. అదే క్రమంలో కృష్ణబాబు గారు మనకు నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన కూడా చాలా ప్రెస్టేజ్ తీసుకొని మన హాస్పిటల్ డెవలప్మెంట్కి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంట్లో నలభై లక్షలు పెట్టి ఇప్పుడు మనం అది కట్టిస్తా ఉన్నాం. సో ఈ ఐసీయూకి కలెక్టర్ గారు కానీ జేసీ గారు వీళ్ళు కూడా ముందుకు వచ్చి మమ్మల్ని నడిపిస్తున్నందుకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. రాగల రోజుల్లో ఐసీయూ కనుక కంప్లీట్ అయితే అద్భుతమైన వైద్యం మనం.